హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మా లక్కీ గాడు అయితే ఊరైతే వెళ్తున్నాడు. వాడి కోసం అయితే మేమైతే ఇలా అరేంజ్ చేసాము. మీరందరూ బాగా మంచిగా మా అబ్బాయిని బ్లెస్సింగ్ చేయండి. మా అబ్బాయి బాగుండాలి, సంతోషంగా ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, మా లక్కీ కోసం అయితే మేము ఇంతైతే చేసాము. మా లక్కీ అంటే మాకు చాలా ఇష్టం. చూడండి, లక్కీ కోసం అయితే అరటిపళ్ళు తీసుకొచ్చాము, లడ్డు, పండ్లు. వాళ్ళ మమ్మీ కూడా చీర చూడండి, జాకెట్ అంతా కుట్టించి వర్క్ వచ్చింది బ్లౌజ్కి అయితే. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. చూడండి, చీర కూడా చాలా బాగుందండి. బార్డర్ అయితే పెద్దగా వచ్చింది, కుచ్చుళ్ళు కూడా చీరకు వచ్చినవి. బ్లౌజ్ కూడా చూడు, ఇందాక చూపించా కదా, మళ్ళీ చూపిస్తున్నా, ఎందుకంటే మనము ఏపించింది కాదు ఇది, మళ్ళీ చీరకే వర్క్ వచ్చేసింది, చీరకే వర్క్ వచ్చింది. చూడండి ఎంత బాగుందో. జాకెట్ కూడా చాలా బాగా నీట్గా కుట్టారు, చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, బుడ్డోడికి కూడా డ్రెస్ అయితే తీసుకొచ్చాము. చిన్న నిక్కర్ వచ్చేసింది, చిన్న డైర్, చాలా బాగుంది. వాడికి కూడా కలర్ కూడా బాగా సెట్ అవుతుంది, క్యూట్గా ఉంటాడు. చూడండి, మా లక్కీ కాడికి అయితే చెప్పులు కూడా తీసుకున్నాం, చిన్నవి, చాలా క్యూట్గా ఉంటాయి. చిన్న చెప్పులు అయితే తీసుకున్నాం వాడికి. సాక్స్లు వస్తాయి, అందులో చలికాలం కాబట్టి కొంచెం వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. గోల్డ్ కూడా తీసుకున్నాము బాబుకు. చూడండి, రింగ్ అయితే నేను తీసుకొచ్చాము, అమ్మమ్మ వాళ్ళు తీసుకొచ్చారు, నేను తీసుకొచ్చాను రింగు. బ్యాస్లైట్ కూడా అండి, బ్యాస్లైట్, రింగు, గొలుసులు, మొలతాడు అవి అయితే మేమే తీసుకొచ్చాము. ఇంకో ఉంగరం అయితే వాళ్ళ జేజే వాళ్ళ తీసుకొచ్చారు. ఇంకో ఉంగరం అయితే వాళ్ళ పెద్ద తాతలు అంటే మా బావగారు అయితే తీసుకొచ్చారు. మా బుడ్డోడికి అయితే ఇవైతే తీసుకోబోతున్నాం. వాళ్ళ నానమ్మ ఊరికి పోతున్నారు ఈ రోజు అయితే, అందుకని ఇవన్నీ అరేంజ్ చేసామండి. మా సాంప్రదాయం ప్రకారంగా ఇవన్నీ అయితే పెట్టాం.